యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈ రూమ్‌లో ఇదంతా చూసేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది. నా కూతురు రూము. ఎవరైనా పిల్లలు ఉండి ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఫర్నిచర్ ఒక ఐడియా వస్తుంది. ఇదెప్పుడుదో 15 ఏళ్ల కిందటి ఇల్లు. అప్పటికి ఇది లేటెస్ట్ కానీ ఎప్పటికీ ఇది ఉపయోగపడేలాగే ఉంటుందన్న ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నానండి. ఇది మా మేస్త్రి గారు కూడా చాలా బాగా చేయిస్తారు మా ఇంట్లో. నిజానికి మా మేస్త్రి గారి టాలెంట్ అనే చెప్పాలి. మా పాప హాస్టల్స్‌లో ఎక్కువ ఉండడం వల్ల తనెప్పుడు నాకు ఈ మోడలే కావాలి అని చెప్పేసి అడగటంతోటి పైనకెక్కే చదువుకునేది చిన్నప్పుడు ఎప్పుడూని. సరదాగా మోడలు ఇదొక బెడ్ వచ్చిందండి. ఇదొక బెడ్ వచ్చింది. మీ పాప ఒక్కతే కదా! ఇన్ని బెడ్స్ ఎందుకని అడక్కండి. ఇదొకటండి. ఇదొకటి వచ్చింది. ఇది ఏమని ఎవరైనా మా ఇల్లు ఇంత పెద్దది కనిపిస్తుంది కానీ గెస్ట్ రూమ్స్ తక్కువ. అక్కల పిల్లలు అది వచ్చినప్పుడు ఆడపిల్లలు ముగ్గురికి సరిపోతుంది. సో ఇది ఇంకా ప్లాన్‌గా ఇంకా ఎలా చేయించుకోవాలంటే అండి, ఒక్కళ్ళు ఇద్దరే ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇది బాక్స్ కింద చేయించేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్లేస్ తక్కువ ఉండి మనకి ఎప్పటికీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. నాకంటే షెల్ఫ్‌లు ఎక్కువ సరిపోయినాయి కానీ ఇది రెండో రకంగా ప్లాన్ చేసుకుని సరదాగా పైన కూడా అండి చాలా చక్కగా ర్యాక్స్, బుక్స్ అవి పెట్టుకుని అక్కడే చదువుకుని పడుకోవడానికి వీలుగా పెట్టారు. ఈ గదిలో మాకు ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే సీలింగ్ ఫ్యాన్ లేదు. టేబుల్ ఫ్యాన్ అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఇది కాట్ అండి. రూమ్ యాక్చువల్‌గా చాలా చిన్నది. షెల్ఫ్‌లు ఇక్కడికి వెళ్ళటానికి అది కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. ముందు ప్లాన్‌లో అనుకున్న దానికంటే మారటం వల్ల కొంచెం కంజెస్టెడ్ అయినా ఆ షెల్ఫ్‌ల్లో నేను ఎక్కువ వాడనివి, ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నవి అందులో పెడతాను. ఇవన్నీ నా కూతురివి రెగ్యులర్‌గా వాడేవన్నీ ఇందులో ఉంటాయి.
ఇదంతా ఒక తను చిన్నప్పుడు ఆ బేర్స్ అన్నీ మా పెద్దక్క అన్నీ తన కోసం అన్నీ అల్లినవండి. నేను ఏది పడేయను, తనకి ప్రతీదీ గుర్తని చెప్పి దాచిపెడతాను. అయినా ఈ మధ్య ఎవరో ఒక చిన్న పిల్లలు వచ్చి బార్బీస్ చూసి సరదా పడుతుంటే ఒక 4 బార్బీస్ తీసి ఇచ్చాను. చాలా గొడవ చేసింది. అవన్నీ నాకు మెమరీస్, మీరు ఎందుకు తీసి ఇచ్చారు, మీరు కొనివ్వలేకపోయారా అని చెప్పేసి. అందుకని నేను ఇంక అప్పటి నుండి తను ఏం ముట్టుకోనండి. ఇకపోతే అవన్నీ ఇంక ప్రతీది ఒక మెమరీలాగే తనకి నేను అన్నీ దాచిపెట్టాను. చాలా జాగ్రత్తగానే డిజైన్ చేయించాం మేము పాపది. ఇక్కడ విండోస్ వచ్చినాయి. టబ్బు ఇప్పుడేం వాడట్లేదు కదా, అందుకని కొంచెం పిల్లలకి ఇష్టమైన ప్లేస్ బాత్ <laughs> టబ్లే కదా.
ఈ వాల్ పేపర్స్ కూడా అండి వేస్ట్. పూర్వకాలంలో ఇప్పుడు వేయించుకుంటున్నట్టున్నారు యాక్చువల్గా, కానీ మెయింటెనెన్స్ ఉండాలి. నేను టైం సరిపోదు కదా, అందుకని నేను వాల్ పేపర్స్ అయితే వేస్ట్ అని చెప్తాను. దాని బదులు నచ్చిన కలర్ ఇప్పుడు ఎలాగో ఒక వాళ్ళు ఒక కలర్, ఇంకొక వాళ్ళు ఇంకో కలర్ పెట్టుకుంటున్నారు కాబట్టి అలా పెట్టించేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఈ బుక్స్ అయితే నా కూతురికి తను చిన్నప్పుడు పార్టిసిపేట్ చేసిన వాటిలో వచ్చినవి కొన్ని. వాళ్ళ డాడీ పనిగట్టి తెలుగు బుక్స్ కొని పెడతారండి. తెలుగు నేర్చుకోవాలమ్మా, తెలుగు ఖచ్చితంగా రావాలనుకుంటూనే. సో బాగా బార్బీస్ పిచ్చిదండి మా అమ్మాయి. దీని కలెక్షన్ చూస్తే వచ్చిందంటే చాలు, బార్బీ వచ్చిందా అంత కొనేయాల్సిందే. ఎన్ని లెక్కలేనని కొనేసుకుంది. అవేమో వాడితే ఆడుకుంటే పర్లేదు, ఇప్పుడు పెద్దదైపోయింది కదా, ముట్టుకోదు కదా. అవి ఎవరికైనా ఇద్దామంటే చెప్పానుగా.
ఈ సందర్భంగా అండి అసలు ఆడపిల్లల తల్లులు పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా పెంచుకోండి అని చెప్పి తెలియచేస్తున్నానండి. చెప్పాలనిపిస్తుంది నాకు. ఏదో పిల్లలు మనం ఎంతకాలం ఉంటాం, మహా అయితే వాళ్ళకి 20 ఇయర్స్ వచ్చే వరకునో 25 ఇయర్స్ వచ్చే వరకునో మనం తోడుంటాం. తర్వాత మనం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ జీవితంలోకి వేరే వాళ్ళు రావచ్చు. ఈ లోపు మాత్రం మినిమం ఎథిక్స్ వాళ్ళకి కొన్ని నేర్పించండి చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మన కల్చర్ మొత్తం వరస్ట్గా తయారైపోయిందండి. ఈ మధ్యకాలంలో సినిమాలు నేను మొన్న అనుకోకుండా వాళ్ళు చూస్తుంటే చూస్తే ఏం చూపిస్తున్నారు ఈ మూవీస్లో అనిపించింది.
కల్చర్ ఒకవైపేమో మన దేవాలయాల గొప్పతనం, మన సాంప్రదాయాల గొప్పతనం తెలిపే పెద్దవాళ్ళు చాలామంది ఉంటే, అంతకంటే రెట్టింపుగా వరస్ట్‌గా తయారు చేసేస్తున్నారు ఈ మూవీస్ గాని. నిజంగా వెంకటేష్ గారిది ఏదో మూవీ అండి. చెత్త అన్నమాట. అలాంటిది ఆయన అంత పెద్దాయన అన్ని కబుర్లు చెప్తాడు. అలాంటి సినిమాలో ఎందుకు యాక్ట్ చేశాడో కూడా అర్థం కాలేదు. జీవితానికి, వయసుకి ఏ పిల్లల్ని ఎంత వరస్ట్‌గా తయారు చేయాలో అన్నట్టు తయారు చేసేస్తున్నారు తప్పితే మన నాయకులు గాని, హీరోస్ గాని వాళ్ళు రోల్ మోడల్స్ అండి సొసైటీకి. వాళ్ళేం చెప్తే అదే పిల్లలు వినేలాగా ఉన్నారు. వాళ్ళు ఎందుకు అలాంటి సినిమాలు తీస్తున్నారు? ఈ సందర్భంగా నేను వ్యక్తిగతంగా పేరు పెట్టకూడదు కానీ ఆయన సినిమా చూస్తే నాకు పనిగట్టి ఒక షార్ట్స్‌లో రిలీజ్ చేయాలన్నంత కోపం వచ్చిందండి. ఏమైనప్పటికీ తల్లిదండ్రులు, ఆడపిల్లల తల్లులు మాత్రం గుర్తుంచుకోండి. మనకి సినిమాల్లో చూపించేది, నెట్‌లో, ఆన్‌లైన్‌లో వచ్చేది మన ఇండియన్స్ సాంప్రదాయం కాదు. మన హిందూ సాంప్రదాయం కాదు. మనం ఎథికల్‌గా బ్రతకాలి. నేను సినిమాల గురించి మాట్లాడుతున్నానని అనుకోకుండా ఆడపిల్లల తల్లులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి తెలియచేస్తున్నానండి. పిల్లలు, నేను నా కూతుర్ని ఎలా పెంచానో మీరు అలా పెంచుతారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది మీ పాపను ఎంత చక్కగా మౌల్డ్ చేశారండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా! అందుకని మీకు ఆ పద్ధతులు నేర్పించాలి అన్న ఉద్దేశంతో తెలియచేస్తున్నానండి. పిల్లలకండి చిన్నతనం నుంచి అన్నీ నేర్పించండి. అన్నీ తెలియచేయండి. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరైనా సరే పిల్లలు ఒంటి మీద చెయ్యి పడకూడదు. శరీరం ఎంతో పవిత్రంగా ఉంచుకోవాలి. మనకి వయసు 16 ఏళ్ళ పిల్లలొచ్చేసారనుకో, 16 ఏళ్ళొచ్చిన తర్వాత పిల్లలకి నేర్పించండి. ఇది మంచి, ఇది చెడు. చెప్పండి. ఎవరైనా వచ్చి మీ పిల్లల్ని ఏదైనా ఏమైనా అడిగినా కూడా వాళ్ళలో ఆ ఏజ్‌ని బట్టి కొన్ని హార్మోనల్ ఇంబాలెన్సెస్ వల్ల కొన్ని కొన్ని మంచిగా, ఆనందంగా అనిపిస్తాయమ్మా. అవి ఎప్పటికీ ఆ ఫీలింగ్స్ అన్నీ ఎప్పటికీ ఉండవు. లైఫ్‌లో ఏదైనా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకి మిమ్మల్ని ఎలా పెంచుకోవాలి, మీకు ఏది వయసులో ఏది ఇవ్వాలో అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇప్పుడు ఎలా చూపిస్తున్నారంటే అండి, ఆహ్, యానిమల్స్‌కిని, మనుషులకి తేడా లేదేమో అన్నంత దారుణంగా తయారైపోయినాయండి సినిమాలు. సినిమాలు అవసరమైతే సినిమాలనాలో, సీరీస్ అనాలో ఏవో చూస్తున్నారండి. అవి నేను అనుకోకుండా చూసి ఎందుకు ఇలాంటివి ఇంట్లో పెట్టారని నేను గొడవ పడడం ఒక ఎత్తయితే, అవన్నీ ఇప్పుడు సొసైటీకి ఏమందుతున్నాయి మన ఇంట్లో వరకు. అందుకని తల్లులంతా జాగ్రత్త పడండి. పిల్లలు ఏం చూస్తున్నారో చూసుకోండి. నెట్ మొబైల్స్ చేతిలో ఉంటే పిల్లలు చూస్తారు. వాళ్ళకి తెలీదు. ఇప్పుడు ఎలా పడుతుందంటే మన బ్రెయిన్‌లో, ఇప్పుడు నేను దేవుడి గురించి చెప్తున్నాను. మీరు దేవుడియి చూస్తున్నారు. మీ పిల్లలకు కూడా అవే ఆహా! అదే కరెక్ట్ అని అనిపిస్తా ఉంటది. అదే పిల్లలు ఫ్రెండ్స్ వల్లో, ఎవరి వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి చెడు చూసారనుకో, కళ్ళ ముందు అది కనిపిస్తుంది. ఆహా! వాడెవడో చేసాడు. అదెవరితో చేసింది. మనం ఎందుకు చేయకూడదు? ఇది కరెక్టేమో అన్నట్టు తప్పుదారికెళ్ళిపోతారు. అందుకని పిల్లలకి ఏది మంచి, ఏది చెడు, అసలు మన భారతీయ సనాతన సాంప్రదాయాలేంటి నేర్పిద్దామండి. చిన్నప్పటి నుంచి నేర్పించుకుందాం. వాళ్ళు మంచి మార్గంలో వాళ్ళకి భక్తిని ఇంజెక్ట్ చేద్దామండి. వాళ్ళకి ఇంత చిన్నప్పటి నుంచి ఇప్పుడు సివిల్స్‌కి పంపించాలనుకో మీ పిల్లల్ని, నేను సివిల్స్ చేయాలనుకున్నాను. నేను చేయలేకపోయాను. నేను కోచింగ్ సెంటర్ ఏమైనా పెట్టి పిల్లల్ని గైడెన్స్ ఇవ్వాలి తెలియని వాళ్ళకి. ఆ టైంలో నా టైంలో కోచింగ్ సెంటర్స్ అవి ఉండేవి కాదు.
గైడెన్స్ ఇవ్వాలి అన్న ఆలోచన ఉండేది. కానీ నాకున్న వర్క్ స్ట్రెస్‌లో అవ్వలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నా, మీ పిల్లల్ని సివిల్స్‌కి పంపించాలనుకున్నారనుకో, ఫిఫ్త్ క్లాస్ నుంచి వాళ్ళకి ఆ వేలో వాళ్ళని ట్యూన్ చేసేస్తే కరెక్ట్ వాళ్ళు ఎగ్జామ్స్ రాసే టైంకొచ్చేసరికి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యేసరికి వాళ్ళు బేసిక్ ఐడియా వచ్చేస్తది. సడెన్‌గా గ్రాడ్యుయేషన్స్ అయిన తర్వాత వాళ్ళని మార్చితే కొంత టైం పట్టేస్తది వాళ్ళు క్లిక్ అవ్వటానికి, వాళ్ళు లేకపోతే సెలెక్ట్ అవ్వటానికో. అలాగే జీవితంలో ఎథికల్‌గా బ్రతకాలి, నీతివంతంగా బ్రతకాలి. మన శరీరం, మనసు 2 పరిశుభ్రంగా ఉంచాలి. ఇవి మాత్రం ఖచ్చితంగా నేర్పించండి. ప్లస్ వాళ్ళ మీద స్ట్రెస్ తీసుకురాకండి. పిల్లల మీద ఎప్పుడు కూడా ఇది చదవాలి, పక్కవాడితో పోల్చుకుని వాడు గొప్పోడు, వాడికి ఫస్ట్ క్లాస్ వస్తుంది, ఏం పర్లేదు. నాకు ఫస్ట్ క్లాస్ ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ క్లాస్ వచ్చింది కానీ క్లాస్ ఫస్ట్ రాలేదు నేను. సో, ఏం నష్టమేంటి? ఏమవుతది? ఈ సమాజంలో ఒకటి గుర్తుంచుకోండి. ఈ రోజు నేను పుట్టాను, నేను బ్రతుకుతున్నాను. నాలాగే ఇంకో 100 మంది బతుకుతున్నారు. వాళ్ళు ఎవరి కర్మను బట్టి, ఎవరి పాప పుణ్యాలను బట్టి వాళ్ళ జీవితం డిసైడ్ అయిపోతుంది. కంపేర్ చేసుకోవద్దు. మనం కంపేర్ చేసుకోవద్దు. మన పిల్లలు కంపేర్ చేయొద్దు. రేపు పొద్దున్న నేను కంపేర్ చేసుకున్నాననుకో, నా కూతురు కంపేర్ చేసుకుంటది. సో, మనకు అవసరం లేదు. మన బ్రతుకును మనం జాగ్రత్తగా లీడ్ చేసేసుకొని అమ్మవారి పాదాల దగ్గరికి చేరిపోయి, ఆ తర్వాత మన పిల్లల్ని కూడా అదే దారిలోకి తీసుకెళ్తే ఈ సొసైటీ మంచి పిల్లలతో తయారవుతుంది. ఇప్పుడున్న భయంకరమైన సొసైటీని మనం మార్చుకుందాము అని చెప్పేసి తల్లులకి చెప్తే ఎక్కువసేపు చెప్పేసాను.
ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ, నేను. మా అమ్మ చాలా స్టైలిష్గా ఉండేదండి. ఈ సోఫాలో కూర్చోబెట్టి ఒక 4 బార్బీస్ని ఆ అమ్మ, దొడ్డమ్మ, పెద్దమ్మ అని 4 చీరలు కట్టుకున్న అమ్మాయిల్ని పేర్చుకుందంట. మమ్మీ, పెద్దమ్మ, దొడ్డమ్మ, అమ్మ అనుకుంటూ. నాకు ఆ విషయం తెలియక ఎందుకు ఇన్ని చీరలు ఉన్నాయి కదా అని నేను కొన్ని తీసేసి పిల్లలు ఎవరో వస్తే ఇచ్చా, అంతే, పట్టుకెళ్ళమని. పెద్ద రభస చేసిందండి. అసలు దీని బార్బీ కలెక్షన్ చూస్తేనే సరదాగా ఒక వీడియో చేయొచ్చు మాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ, వీటికి జడలు మార్చుకుంటూ, ఆడపిల్లలు అంటే కామన్ కదా. ఇందులో కొన్ని బొమ్మలండి. దాని చిన్నప్పుడు పుట్టిన ఫస్ట్ బేబీ కింద పుట్టినప్పుడు థర్డ్ మంత్లో కూడా కొనుక్కొచ్చారండి వాళ్ళ డాడీ. అది ఎక్కడుందో తెలీదు, కానీ ఇందులోనే ఉంటాయి, వెతకాలి. ఇప్పుడు టైం వేస్ట్ అవుతుంది కదా. ఖచ్చితంగా ఈ వీడియో ఆడపిల్లల తల్లులకైతే ఉపయోగపడుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.